ఎవరు కళ్ళు తెరవద్దు, హాయిగా కూర్చున్నాం, రిలాక్స్గా కూర్చోవాలి. చేతుల్లో చేతులు, వేళల్లో వేళ్ళు పెట్టుకుని ఒళ్ళో పెట్టుకోవాలి. కాళ్ళు క్రాస్ చేసుకోవాలి, ఒక కాలు మీద ఇంకో కాలు క్రాస్ చేసుకోవాలి. దిక్కులు చూడకూడదు, కళ్ళు తెరవకూడదు. సహజమైన శ్వాసని గమనిస్తూ ఉండాలి. న్యాచురల్ బ్రీత్, మన శ్వాస గమనిస్తూ ఉండాలి. శ్వాస మీద ధ్యాస జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. తదేకంగా శ్వాస మీదే కాన్సన్ట్రేషన్ చేయాలి. హాయిగా కూర్చోవాలి. ఎవరు కళ్ళు తెరిచి చూడకూడదు. మెడిటేషన్ చేసేటప్పుడు కళ్ళు తెరిచి చూడకూడదు. మధ్య మధ్యన చేతుల్లో చేతులు, వేళల్లో వేళ్ళు పెట్టుకుని ఒళ్ళో పెట్టుకో, కళ్ళు మూసుకో, శ్వాసను గమనిస్తూ ఉండు. శ్వాస మీద ధ్యాస, దీన్నే పిరమిడ్ మెడిటేషన్ అంటాం. సహజమైన శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఇలా గమనించడం వల్ల శ్వాస మీద కాన్సన్ట్రేషన్ పెడితే మీరు వర్తమానంలో, ప్రజెంట్లో మీ మైండ్ బాడీ ప్రజెంట్లో ఉండటం అలవాటు అవుతుంది. కాన్సన్ట్రే కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ అవటానికి మెడిటేషన్, వర్తమానంలో ఉండటం ప్రాక్టీస్ చేస్తున్నాం. వర్తమానం అంటే ప్రజెంట్లో ఉండటం. హాయిగా ఫ్రీగా స్థిరంగా సుఖ సుఖ ఆసనం అన్నారు. స్థిర సుఖాసనంలో కూర్చోవాలి. మధ్య మధ్యలో కళ్ళు తెరిచి చూడకూడదు. ధ్యానం చేస్తున్నప్పుడు మీ లోపల ఎనర్జీ అనేది సర్క్యూట్ అవుతూ ఉంటుంది. విశ్వశక్తి అంటారు, కాస్మిక్ ఎనర్జీ. ధ్యానం చేసేటప్పుడు మీ తల మీద ఉండే మాడు ప్రదేశం బ్రహ్మరంధ్రం అంటారు. శ్వాసను గమనిస్తూ ఉన్నప్పుడు శక్తి మీ లోపల వస్తూ ఉంటుంది, రీఛార్జ్ అవుతూ ఉంటుంది బాడీ. కళ్ళు తెరిస్తే కంటి ద్వారా ఆ యొక్క శక్తి బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఎవరు కూడాను మెడిటేషన్ అయ్యేదాకా కళ్ళు తెరవకూడదు. తర్వాత శ్వాసను గమనించేటప్పుడు మీ మైండ్ గతంలో పాస్ట్లో ఉంటుంది, లేకపోతే ఫ్యూచర్లో ఉంటుంది, కానీ ప్రజెంట్లో మాత్రం ఉండటానికి ప్రయత్నం చేయాలి. గతంలో ఏదో ఒక విషయం పట్ల ఆలోచనలు, విషయాలు మెదులుతూ ఉంటాయి, వదిలిపెట్టేయాలి, పాస్ట్ను వదిలిపెట్టేయాలి. ఫ్యూచర్లో వెళ్ళిపోతూ ఉంటుంది, ఫ్యూచర్ని కూడా వదిలిపెట్టేసి మీ మైండ్, మీ ధ్యాసని, మైండ్ని శ్వాస దగ్గర పెట్టాలి. సహజమైన శ్వాస దగ్గర గమనిస్తూ ఉండాలి. మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా శ్వాసని గమనించడం అనేది వర్తమానంలో, ప్రజెంట్లో ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. రెగ్యులర్గా మీరు ఇంటి దగ్గర కూడా చేయాలి. ఒక three minutes, last three minutes అంటే మూడు నిమిషాలు సమయం. ఆ మూడు నిమిషాల వరకు కళ్ళు తెరవకూడదు. ఈలోపు కళ్ళు తెరిచి చూస్తే మీ మెడిటేషను సగంలో అయిపోయినట్టు. మనం పది నిమిషాలు సమయం పెట్టుకున్నాము, ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇంకొక త్రీ మినిట్స్ మీరు కళ్ళు తెరవకుండా శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఉంటాయి. మీ బాడీ మైండ్ రెండు ప్రజెంట్లో ఉంటే, శ్వాస దగ్గర ఉంటే మీకు ఎక్స్పీరియన్స్ అనేది బిగిన్ అవుతుంది. ముఖ్యంగా ఒక ఐదు రకాల ఎక్స్పీరియన్స్. శరీరం అంతా బరువుగా ఉన్నట్టు, తల బరువుగా ఉన్నట్టు అనిపిస్తుంది, అదొక ఎక్స్పీరియన్స్. తర్వాత నొప్పులు, పెయిన్స్ వస్తూ ఉంటాయి, దాన్ని గమనించాలి. శరీరం బరువుగా ఉన్నా, తేలిగ్గా ఉన్నా, పెయిన్స్ వస్తున్నా పెయిన్స్ని గమనిస్తూ ఉండాలి. కళ్ళు మాత్రం తెరవకూడదు. అంటే ప్రాసెస్ బిగిన్ అయింది. మీ బాడీలో రకరకాల బ్లాక్స్, అశుద్ధం ఏదైతే ఉందో అవన్నీ క్లీన్ అవుతుంది. కాబట్టి మీరు ఏ అనుభవం కలిగినా దాన్ని గమనిస్తూ ఉండాలి, కళ్ళు తెరవకుండా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి శ్వాసని. లాస్ట్ వన్ మినిట్, ఈ ఒక్క నిమిషం అయినా దయచేసి ప్రతి ఒక్కళ్ళు శ్వాసని అబ్జర్వ్ చేయటం ప్రాక్టీస్ చేయండి. ఉచ్ఛ్వాస మరి నిశ్వాస, ఆ శ్వాస మీద ధ్యాస. కళ్ళు తెరవకూడదు, శ్వాసను గమనిస్తూ ఉండాలి, కళ్ళు తెరవకూడదు. నేను ఏదైతే చెప్తున్నానో ఈ మెడిటేషన్ని రెగ్యులర్గా మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే దీని రిజల్ట్ ఎంతో అద్భుతమైన ఫలితాలు మీరు పొందుతారు. ఫస్ట్ మార్కులు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వచ్చి తీరాలి. తర్వాత ఆరోగ్యం, మెమొరీ పెరుగుతుంది. మీ ఇంట్లో మీ పేరెంట్స్ కూడా చెప్పాలి. నేను చెప్పే జాగ్రత్తగా వింటూ ఎలా చే చేస్తున్నారు గమనిస్తూ మీ పేరెంట్స్ కూడా చెప్పాలి. ముఖ్యంగా మీ పేరెంట్స్ తల్లిదండ్రులకి మెడిటేషన్ నేర్పడం వల్ల, మెడిటేషన్ చేయడం వల్ల మీ ఇంట్లో ఫ్యామిలీ అందరూ వాళ్ళల్లో ఎన్నో రకాల మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మీ పేరెంట్స్కి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు చెప్పాను కదా, తలనొప్పి నుంచి క్యాన్సర్ వరకు ఒక్క రూపాయి డాక్టర్లకు పెట్టాల్సిన పని లేదు. ఖర్చు లేకుండా హాయిగా ఇంట్లోనే క్లియర్ చేసుకోవచ్చు. అన్ని రోగాలు సమస్య పోతాయి. ఒక రూపాయి ఖర్చు లేకుండా హాయిగా పేరెంట్స్ ఆరోగ్యంగా ఉంటారు. హాయిగా కళ్ళు మూసుకున్నాము, కళ్ళు తెరవకూడదు. మధ్య మధ్యన చేతుల్లో చేతులు, వేళల్లో వేళ్ళు పెట్టుకుని ఒళ్ళో పెట్టుకోవాలి. స్థిరంగా సుఖంగా కూర్చోవాలి, కళ్ళు మూసుకోవాలి, శ్వాసను గమనించాలి. స్థిర సుఖ ఆసనం. Only observe the breath, inhale breath, exhale breath, observe the breath. కొన్ని మీరు ఎంత ఎన్ని చదువులైనా ఉన్నత స్థితికి వెళ్తారు. ఎందుకంటే మీ మైండ్ వర్తమానంలో ఉండటం అలవాటైంది కాబట్టి, మీ మెమొరీ పెరిగింది కాబట్టి, మీ కాన్సన్ట్రేషన్ పెరిగింది కాబట్టి. రెగ్యులర్గా మెడిటేషన్ చేసేవాళ్ళు జీవితంలో ఎన్నో రకాలైన ఉన్నత శిఖరాలను అధిరోహించ అధిరోహిస్తారు. ఇప్పుడు ఏ సీటు టెన్త్ అయిన తర్వాత ఉంటుంది, ముందు ముందు ఏ సీటు కొనాలన్నా లక్షల్లో పెట్టాలి. అదే మెడిటేషన్ ద్వారా మీరు రెగ్యులర్ మెడిటేషన్ చేస్తూ ఉంటే మంచి మార్కులు వచ్చి ఫ్రీ సీటు వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అనమాట. మీ అందరికీ ఏ సబ్జెక్ట్ ఏ దేంట్లోకి వెళ్ళినా సరే, ఇంజనీరింగ్ కావచ్చు, మెడిసిన్ కావచ్చు, దేంట్లో అయినా ఫ్రీ సీటు వచ్చి తీరుతుంది. కాబట్టి రెగ్యులర్గా మెడిటేషన్ అనేది చేయాలి మీరందరూ. చివరి కొద్ది సెకండ్లు మాత్రమే, దయచేసి ఈ చివరి సెకండ్లన్నా సరే శ్రద్ధగా కాన్సన్ట్రేషన్ పెట్టండి my dear friends, students. కళ్ళు తెరవకూడదు, ఎవరు మాట్లాడకూడదు.
హాయిగా కూర్చున్నాం. స్థిర సుఖ ఆసనం, స్థిరంగా ఉండాలి, ఆసనం సుఖంగా ఉండాలి. కళ్ళు తెరవకూడదు. మెడిటేషన్ చేసేటప్పుడు కళ్ళు తెరవకూడదు. కంటి ద్వారా ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. మనం పది నిమిషాలు మెడిటేషన్ చేయాలనుకున్నాము, పది నిమిషాల సేపు కళ్ళు మూసుకునే ఉండాలి. మధ్య మధ్యన కళ్ళు తెరిస్తే, చెప్పాను కదా ఇందాక నుంచి చెప్తున్నా మీకు, కంటి ద్వారా శక్తి బయటికి వెళ్ళిపోతుంది. మీరు ఇంటి దగ్గర కూడా ప్రాక్టీస్ చేయాలి రెగ్యులర్గా. రోజు కూర్చోవాలి, ఫ్రీగా కూర్చోండి, ఎవరు మాట్లాడొద్దు. నోట్ పే మీ పేర్లు నోట్ చేస్తా ఇక్కడ. హాయిగా కూర్చోండి. చేతుల్లో చేతులు వేళల్లో వేళ్ళు పెట్టుకుని ఒళ్ళో పెట్టుకోవాలి, కాళ్ళు క్రాస్ చేసుకోవాలి, కళ్ళు మూసుకోవాలి, శ్వాసని గమనించాలి, న్యాచురల్ బ్రీత్ని అబ్జర్వ్ చేయాలి, ఇన్హేల్ ఎక్స్హేల్ బ్రీత్ని అబ్జర్వ్ చేయాలి. శ్వాసక్రియ అంటారు, ఉచ్ఛ్వాస మరి నిశ్వాస. శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస. హాయిగా కూర్చున్నాము, చేతుల్లో చేతులు వేళల్లో వేళ్ళు పెట్టుకుని ఒళ్ళో పెట్టుకున్నాము, కళ్ళు మూసుకున్నాము, శ్వాసను గమనిస్తున్నాం. ఎవరిని పక్కన వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు, కళ్ళు తెరవకూడదు, ఎలాంటి మాటలు మాట్లాడకూడదు. ప్రతిరోజు ఉదయము, మధ్యాహ్నం, రాత్రి హోంవర్క్, ఇంటి దగ్గర హోంవర్క్ చేసే ముందర, నిద్రపోయే ముందర, పొద్దున్నే లేచినప్పుడు ఈ మెడిటేషన్ అనేది చేయాలి. రెగ్యులర్గా మీరు ప్రాక్టీస్ చేయాల్సిందే. ఎంత మెడిటేషన్ ప్రాక్టీస్ రెగ్యులర్ చేస్తారో మీకు మీ జీవితం అంతా కూడాను అన్ని మార్కులు అన్నిట్లో, అన్ని క్లాసుల్లో eighth, ninth, tenth, intermediate, degree ఇలాగా అన్ని క్లాసుల్లో మీరు ఫస్ట్ వస్తారు. ఎందుకంటే మీరు మెడిటేషన్ రెగ్యులర్గా చేయటం వల్ల మీలో మెమొరీ అనేది ఎప్పటికప్పుడు పెరుగుతూ ఉంటుంది. మెమొరీ అంటే జ్ఞాపకశక్తి, చదివింది చదువు గుర్తు ఉండటం, ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్. అంటే మీరు ఒక్కసారి మీ టీచర్స్ చెప్పింది చక్కగా మీ మైండ్లో ఎక్కుతుంది, చదివింది విన్నది చక్కగా మీరు రిసీవ్ చేసుకుంటారు. ఎందుకు ఎందుకంటే మీ మైండ్ వర్తమానంలో ఉంటుంది కాబట్టి. హాయిగా కళ్ళు మూసుకుని శ్వాసను గమనిస్తున్నారు. శ్వాసను గమనించేటప్పుడు మీ మైండ్ ఫోకస్ చేయాలి. మీ మైండ్ గతంలో ఉందా, పాస్ట్లో ఉందా, లేదంటే ఫ్యూచర్లో ఉందా అనేది గమనించాలి. పాస్ట్లో అంటే గతంలో ఇది ఆలోచనలు వస్తూ ఉంటాయి, వాటిని వదిలిపెట్టేయాలి. మీ మైండ్ ఫోకస్ చేయాలి, లోపల మీ మైండ్ ఎక్కడుంది అనేది గమనించాలి. ఫ్యూచర్లో అంటే ఇప్పుడున్న ముందు ఏం జరుగుతుంది ఏంటో రకరకాల విషయాలు గుర్తుకొస్తూ ఉంటాయి ఫ్యూచర్ని, వాటిని కూడా వదిలిపెట్టేయాలి. గతాన్ని వదిలిపెట్టేయాలి, భవిష్యత్తును వదిలిపెట్టేయాలి. ఎట్ ప్రజెంట్ వర్తమానంలో ఈ క్షణంలో శ్వాసని గమనించాలి. శ్వాస మీద ధ్యాస, న్యాచురల్ బ్రీత్, సహజమైన శ్వాసని గమనిస్తూ ఉండాలి, ప్రాక్టీస్ చేయాలి.
వర్తమానంలో ఉండటాన్ని ప్రాక్టీస్ చేయాలి. మైండ్, బాడీ వర్తమానంలో ఉంటుంది మెడిటేషన్ చేస్తే. ఎవరు కళ్ళు తెరవకూడదు. ఇప్పుడు ప్రతి స్కూల్లోనూ, పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థల్లో ఉద్యోగాలు చేసేవాళ్ళు అందరూ కూడాను రెగ్యులర్గా మెడిటేషన్ చేస్తున్నారు. ఇంట్లో పేరెంట్స్ కూడా మెడిటేషన్ని మీరు చెప్పాల్సి వస్తుంది. మీ పేరెంట్స్కి మెడిటేషన్ గురించి తెలియజేయాలి. తెలియజేయాలంటే ఫస్ట్ మీకు తెలియాలి. మెడిటేషన్ అంటే ఏంటో మీకు తెలియాలి. శ్వాసను ఎలా గమనించాలి, ఎలా గమనిస్తున్నాము, కళ్ళు మూసుకున్నాము, చేతుల్లో చేతులు, వేళ్లల్లో వేళ్ళు పెట్టి అడుగుతారు. మీ పేరెంట్స్ అడుగుతారు, ఎందుకు ఇలాగ చేయాలి అని. మీరు అన్ని వివరంగా చెప్పి వాళ్ళతో చేయించాల్సి వస్తుంది. చేతులు కాళ్ళు ఎందుకు కట్టేసుకున్నామంటే, మనం మెడిటేషన్ ధ్యానం చేసేటప్పుడు మనలో ఎలక్ట్రోమ్యాగ్నెటిక్ తరంగాలు వైబ్రేట్ అవుతూ ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి. చేతుల్లో చేతులు అలా లాక్ సిస్టమ్ పెట్టడం వల్ల మన లోపలే అది సర్క్యూట్ అవుతూ ఉంటుంది. అందుకోసమే చేతులు కాళ్ళు లాక్ సిస్టమ్ ఏర్పాటు చేశాం. శ్వాసను ఎందుకు గమనించాలంటే, శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మీ ఆలోచనలు తగ్గుతూ ఉంటాయి, మీ ఆలోచనలు శూన్యమవుతూ ఉంటాయి, మీ మైండ్ ప్రజెంట్లో ఉంటుంది. అలా ప్రజెంట్లో ఉన్నప్పుడే మీ తల ద్వారా, బ్రహ్మరంధ్రం ద్వారా కాస్మిక్ ఎనర్జీ మీ లోపలికి వస్తూ ఉంటుంది. మీ పేరెంట్స్కి చెప్పి చక్కగా మీరందరూ పేరెంట్స్తో, మీ తల్లిదండ్రులతో పాటు రెగ్యులర్గా మెడిటేషన్ చేసినట్లయితే వాళ్ళలో ఉన్న రకరకాల సమస్యలు, తల్లిదండ్రుల్లో మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడాను క్లియర్ అవుతాయి. ఈ డాక్టర్ దగ్గరికి వేలు వేలు ఖర్చు పెట్టక్కర్లా. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీ పేరెంట్స్ ఆ డబ్బుల్ని చక్కగా సేవ్ చేసుకుని మీ చదువుల నిమిత్తం ఖర్చు పెడతారు. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎంతో డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇక మీకు వచ్చేటప్పటికి మెడిటేషన్ ఎలా ఉపయోగపడిద్ది అంటే, ప్రజెంట్లో వర్తమానంలో ఉండటం, జ్ఞాపశక్తి ఏకాగ్రత బాగా పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే మీరు చదివింది చదివినట్టు, విన్నది విన్నట్టుగా చక్కగా గుర్తుండిపోయి మీ ఎగ్జామ్ టైంలో బాగా ఉపయోగపడిద్ది. ఎగ్జామ్లో మీ క్వశ్చన్స్ ముందు వచ్చినప్పుడు మీరు అన్నీ మర్చిపోతూ ఉంటారు, భయం కలుగుతూ ఉంటుంది. అలాంటి భయాలన్నీ కూడాను పోతాయి మెడిటేషన్లో. రెగ్యులర్గా ఏ రోజుకి ఆ రోజు సిలబస్ చదవటం, చక్కగా గుర్తుపెట్టుకోవటం ప్రాక్టీస్ చేయాలి. ధ్యానంతో పాటు ఏ రోజుకి ఆ రోజు చక్కగా సిలబస్ చదవాలి. ఒకసారి పరీక్ష ముందు, ఎగ్జామ్ ముందర ఆ సబ్జెక్ట్ మొత్తం చదవడానికి కుదరదు. ఏ రోజుకి ఆ రోజు సబ్జెక్టులు క్లియర్ చేసుకోవాలి. అలాగే ఏ రో ప్రతిరోజు రెగ్యులర్గా మెడిటేషన్ చేయాలి. Last two minutes, last one minute. అందరూ ఎంతో చక్కగా బాగా మెడిటేషన్లో చేస్తున్నారు, ప్రాక్టీస్ చేస్తున్నారు. మీ అందరికీ చక్కగా ఆ యొక్క జ్ఞాపశక్తి ఏకాగ్రత అనేది ఇంప్రూవ్ అవుతుంది.